చదువుకుంటున్న పిల్లలలో పూర్తిస్థాయి ఆరోగ్య సంరక్షణ, జీవన నాణ్యతను మెరుగుపరచడం మరియు సమాజంలోని ప్రతి చిన్నారికి సమగ్ర ఆరోగ్య సేవలు అందించడమే రాష్ట్రీయ బాల స్వాస్థ్య ఆరోగ్య మిషన్ ప్రధాన లక్ష్యమని మెడికల్ ఆఫీసర్ డాక్టర్ చంద్రశేఖర్ తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని అంగన్వాడీలు, ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ సహాయక పాఠశాలలు, సంక్షేమ వసతి గృహాల్లో చదువుతున్న విద్యార్థులకు ఈ మిషన్ ద్వారా వైద్య పరీక్షలు కొనసాగుతున్నాయని ఆయన తెలిపారు. కార్యక్రమంలో భాగంగా కొమరోలులోని బీసీ, ఎస్సీ బాలుర సంక్షేమ వసతి గృహాల్లో పిల్లలకు వైద్య పరీక్షలు నిర్వహించారు. పిల్లల ఆరోగ్య స్థితిని పరిశీలిస్తూ రక్తపోటు, రక్తహీనత, గ్లూకోజ్ స్థాయి, కొలెస్ట్రాల్ వంటి అంశాలను గుర్తించడానికి ప్రత్యేక పరీక్షలు చేశారు. రక్తాన్ని సేకరించి విశ్లేషణ నిర్వహిస్తున్నామని డాక్టర్ చంద్రశేఖర్ తెలిపారు. పిల్లలు గుర్తించిన ఆరోగ్య లోపాలకు వెంటనే వైద్యం అందించి ఆరోగ్య పరిరక్షణకు తగిన సూచనలు అందిస్తున్నాం. విద్యార్థుల భవిష్యత్తు ఆరోగ్యకరంగా ఉండేలా కృషి చేస్తున్నామని ఆయన తెలిపారు. కార్యక్రమంలో ప్రభుత్వ వైద్యశాల సూపర్వైజర్ ఆవులయ్య, సూపర్వైజర్ సౌజన్య, ఏఎన్ఎంలు వీర మహిళ, రుబియా, జ్యోతి, లావణ్య, ఆశా వర్కర్లు, హాస్టల్ వార్డెన్లు రామచంద్రారెడ్డి, కొండయ్య పాల్గొన్నారు.
అలాగే మనకి స్కూల్స్లో ఇప్పుడు మనం ఆర్బిఎస్కే ప్రోగ్రామ్ అని చెప్పేసి రాష్ట్రీయ బాల స్వస్థ కార్యక్రమం అనేది జరుగుతుంది. దానికి సంబంధించి ప్రతి పిల్లలకి కూడా అక్కడ కూడా మేము మన స్టాఫ్, డాక్టర్స్ అందరు కూడా వచ్చి అక్కడ వాళ్ళకి రెగ్యులర్గా ఏదైనా డిఫెక్ట్స్ ఉన్నాయా, ఆ పిల్లలకి సంబంధించి ఏదైనా వాళ్ళకి రక్తహీనత ఉందా, లేకపోతే బరువు తక్కువ ఉన్నారా, హైట్ తక్కువ ఉన్నారా, ఇవన్నీ కూడా మేము వెరిఫై చేసుకొని అటువంటి పిల్లలకి ఎవరికైతే రిఫరల్ అవసరమవుతుందో వాళ్ళందరినీ కూడా ఒంగోలుకి మనకి మార్కాపురం దగ్గరలో డిఈఐసి సెంటర్ అని ఉంది, అక్కడే డిస్ట్రిక్ట్ ఎర్లీ ఇంటర్వెన్షన్ సెంటర్ అని చెప్పేసి ఉంది. అక్కడికి వీళ్ళందరినీ కూడా రిఫరల్ చేయడం జరుగుతుంది. ఎవరైనా అంటే పిల్లలకి సరిగా మాట్లాడడం సరిగా లేని పిల్లలు కానీ, లేకపోతే వినికిడి లోపం ఉన్న పిల్లలు కానీ, ఇటువంటి పిల్లలందరినీ కూడా మేము అక్కడికి రిఫర్ చేయడం అయితే జరుగుతుంది. అంగన్వాడీ సెంటర్స్లో కానీ ఇటువంటి పిల్లలు ఎవరైనా మరీ ఏమంటాం దాన్ని, వాళ్ళు ఎనిమిక్ కానీ వాళ్ళు సరిగా పోషకాహారం లోపం వల్ల కానీ అటువంటి పిల్లలు ఉంటే కనుక ఇమీడియట్గా మన అంగన్వాడీ టీచర్స్ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, అటువంటి వాళ్ళు మన హాస్పిటల్ దగ్గరికి పంపించండి. వాళ్ళు మనం చూసి ఫాలోఅప్ చేసుకున్న రోజులు అప్పటికి కూడా వాళ్ళు రికవరీ అవ్వకపోతే కనుక వాళ్ళని అక్కడికి పంపిస్తే మనకు అక్కడ న్యూట్రిషన్ సెంటర్ ఉంటుంది, ఎన్ఆర్సీ అనే ఉంటుంది మార్కాపూర్లో మనకి. అక్కడ వాళ్ళే దగ్గరుండి డాక్టర్ల పర్యవేక్షణలో ఒక ఉంచుకొని అక్కడే ఒక వన్ అవసరమైతే ఒక వన్ మంత్ కూడా అట్లా ఉంచుకొని ఆ పిల్లల్ని కరెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. Thank you.